Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరికీ నమస్కారం. సమస్త సన్మంగళాని భవంతు. అనేక గ్రహాల యొక్క మార్పులు, కుజస్తంభం నుంచి బయటపడము, రాహు యొక్క మార్పు కానివ్వండి, వచ్చేటువంటి ఉగాది శుభయోగాలు, అలాగే షేర్ మార్కెట్లో వచ్చేటువంటి అనేక రకాల ప్రయోజనాలు, ఇలా అన్నిటినీ పరిశీలింపజేసుకుంటూ ఫిబ్రవరి మాసంలో అంటే మాఘ మాసంలో ఉన్నటువంటి ఫలితాలని, అంటే మాస ఫలితాలని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జ్యోతిషం సూచకం శాస్త్రం అన్న విషయాన్ని గుర్తించండి. ప్రతిదీ కూడా మనకి మన శక్తి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, ఇవన్నీ కలిసినప్పుడే మన కార్యసిద్ధి, వ్యవహార లాభం ఉంటుంది. ఏదో మూఢనమ్మకం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవడో ఒకడు జన అజ్ఞాన వేదికల వాళ్ళు చెప్పినటువంటి వ్యర్థమైన మాటలు వినాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణుల గురించి, హిందూ మతము గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి నానాజాతి సంకరంలో పుట్టిన వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. అభిషేకాదులు, పూజలు, పునస్కారాలు మన హితము, సమాజ హితము, మన యొక్క మతంలో ఉన్నటువంటి స్వధర్మం, దీన్ని పాటిస్తాం. ఇంకా లక్ష సంవత్సరాల తర్వాత నా పిల్లల చేత కూడా పాటింపజేస్తాను. భారతదేశం యొక్క ఔన్నత్యానికి పునాదిగా, శిఖరముగా నిలబడింది సనాతన ధర్మం మాత్రమే, ఇంకొక మతము కాదు అన్న విషయాన్ని గుర్తించండి. దీనిని మనం గట్టిగా వెలుగెత్తి చాటాలి. అలాగే ఈ జన అజ్ఞాన వేదికల వాళ్ళు, ఇంకొక వేదికల వాళ్ళు, బోరిలో, గీరిలో, బోబులో, పోపులో, జాబులో, మాపులో, మొత్తం మీద చీపురు కట్టలో, వీళ్ళందరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే, మత్తు వదలమని యువతకి వైన్ షాపుల దగ్గర, రాత్రిపూట పబ్బుల దగ్గర మీరు బోర్డులు పట్టుకొని నిలబడండి. వాహనాలు వేగంగా వెళ్లకుండా హైవేలలో మీరు జన విజ్ఞాన అజ్ఞాన వేదికల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీరు బోర్డు పట్టుకొని నిలబడండి. మంచిదే, జనాల్ని విజ్ఞానవంతులు చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు మేము చెప్పేటువంటి విషయాలు అర్థం చేసుకోండి. మూఢనమ్మకాన్ని మమ్మల్ని కొట్టేయాల్సిన అవసరం లేదు. మాదేదో ఒక నమ్మకం, అంతరిక్షంలో వెళ్తున్నారు, నమ్మకంతో వెళ్తున్నారు. అక్కడ పడి చస్తారా అంటే కల్పనా చావ్లా ఎందుకు చనిపోయింది, సునీతా విలియంని రెండు నెలలు తీసుకొస్తాను ఎందుకు తీసుకురాలేదు అంటే మీ దగ్గర ఎక్కడో పొరపాటు జరిగినట్టేగా. అంత మాత్రాన అంతరిక్షంలోకి వెళ్ళలేమని చెప్పట్లే కదా. శాస్త్రాన్ని తప్పుపట్టలే మేము. మా శాస్త్రంలో పుట్టినటువంటిదే సామాన్య శాస్త్రం, అందుకే దాని పేరు సామాన్య శాస్త్రం. ఇది మాది సనాధర్మమే శాస్త్రము.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. ప్రతి మాసం కూడా మీరు చెప్పబోయేటువంటి ఫలితాల్ని మీరు గోచార ఫలితాలు నలభై నుంచి యాభై శాతం వరకు అంత స్వీకరించి జన్మజాతకంలో నైంటీ పర్సెంట్ వరకు మీ యొక్క జన్మజాతక ఫలితాల్ని అనుసరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఇక మనం పన్నెండు రాసుల వారికి ఫిబ్రవరి మాసం అంటే మాఘమాసం ఉన్నటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇటువంటి మంచి ఛానల్ని మనం పది మందికి షేర్ చేయాలి, వంద మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి, లైక్ చేయాలి అనే విషయం గుర్తుంచుకోండి. తప్పకుండా మీరు అలా చేస్తారని కోరుకుంటూ ఇక మాస ఫలాల్లో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాఘమాసం karkataka రాశి వారికి ఈ మాసంలో ఎటువంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. నేను చెప్పేవన్నీ జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయాలి. మీరు అనవసరంగా విని వక్రీకరించేటువంటి మెసేజ్లు అలాంటివి చేయకండి. విమర్శ మంచిదే, సద్విమర్శ కావాలి నాకు, అంటే నన్ను మెచ్చుకోమని కాదు, విషయ పరిజ్ఞానం కోసం ఇలాంటి చెప్పాలి, ఇలా చెప్పాలని చెప్పడం మంచిదే. సరే, ప్రస్తాంశంలో karkataka రాశి వారికి ఈ మాసంలో మొదటి వారము నాలుగవ వారము అనుకూలవంతమైనటువంటి ఫలితాలతో ఉండి రెండు మూడు వారాల్లో సామాన్య ఫలితాలుగా చెప్పబడుతోంది. ముఖ్యంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానివ్వండి, లేదా కన్సల్టెన్సీ మీద ఆధారపడి ఉద్యోగం సంపాదించాలన్నా, విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నం కానీ విద్యా ప్రయత్నం కానీ చేయాలనుకున్నా ఫిబ్రవరి మొదటి వారం లేదా ఫిబ్రవరి నాలుగో వారాన్ని ఉపయోగించుకోండి. మూడు నాలుగు వారాల్లో అకాడమిక్ పరీక్షలు ఉన్నాయి కదా దాదాపు చాలామందికి. ఈ అకాడమిక్ పరీక్షల్లో మీ శ్రద్ధ దరిద్రపు మొబైల్స్ని పక్కంటే మొబైల్ అంటేనే దరిద్రం, దాన్ని పక్కకు పడేసి ట్యాబ్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు పక్కకు పడేసి పుస్తకం అమ్మవారిని చేతిలో తీసుకొని, సరస్వతిదేవి చేతిలో తీసుకొని మీ దృష్టి మొత్తం అందులో పెట్టేసి కనీసం ఒక ఎనిమిది గంటలు శ్రద్ధగా చదవండి. అప్పుడు మీకు అనుకూలత, ఉత్తీర్ణత పెరుగుతుంది, బెటర్మెంట్ వస్తుంది, అంటే మంచి ర్యాంకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది శ్రమ లేకుండా చేసేటువంటి పని కాదు. జాతకమే బాగాలేనప్పుడు పద్దెనిమిది గంటలు మన పుస్తకంలోనే ఉండాలి, అప్పుడే మనకి మంచి పర్సెంటేజ్ వస్తుంది. ఒకటో వారం నాలుగో వారంలో అనుకూలవంతమైన ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. విద్యలో రాణింపు, ఉద్యోగంలో అనుకూలత, ప్రమోషన్ పొందుకోవడం, అలాగే కొత్త వ్యాపార ప్రారంభం కూడా చేయవచ్చు. విదేశాలకు వెళ్ళే ప్రయత్నం కూడా అద్భుతంగా ఉంటుంది. విదేశాల్లో కూడా ఒకటో వారం నాలుగో వారం మీ ప్రయాణాలు సానుకూలంగా ఉన్నాయి, తప్పకుండా అనుకూలమైనటువంటి ధనయోగం ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఉద్యోగ లాభం కానీ విద్యా లాభం కానీ పొందుకునే అవకాశం, వసతి తొందరగా ఏర్పాటు చేసుకునే అవకాశం. ఈ ఒకటి నాలుగు వారాల మధ్యలో విదేశాలలో నుంచి వచ్చి మళ్ళీ విదేశాలు వెళ్ళేటువంటి వీసా కోసం వస్తున్నారు కదా, మీరు తప్పకుండా ఒకటో వారం ఇక్కడ ఉండేట్టుగా చూసుకోండి, వీసా కోసం వెళ్ళేట్టుగా, లేదా నాలుగో వారం వీసా కోసం వెళ్ళేట్టుగా చూసుకోండి, అనుకూలం ఉంటుంది. స్థిరమైన వీసా కోసం ఈ మాసంలో మీరు ప్రయత్నం చేయవచ్చు, మంచి అనుకూల వీసా వస్తుంది. హెచ్ వన్ బి వీసా కానీ గ్రీన్ కార్డు, పిఆర్ లాంటిది పొందుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. రైతు సోదరులకి అనుకూలమైనటువంటి పంట లాభం. నిజంగా పొద్దుతిరుగుడు, ఇతరత్ర ధాన్యపు పంటలు మంచి బ్రహ్మాండ పండే అవకాశం. దుంపకూరలు, పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి మంచి లాభాలు పొందుకునే అవకాశం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా మంచి ఈవెంట్స్ లభించే అవకాశాలు, విదేశాల్లో కానీ స్వదేశంలో కానీ మంచి ఈవెంట్స్ పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఈవెంట్స్లో మీరు మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. అలాగే పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులతో ఆ దృష్టిలో మీరు పడే అవకాశం ఉంది. అటువంటి ఈవెంట్స్ చేస్తారు మీరు, మంచి లాభాలు ఉంటాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభంగా ఉంటుంది. ఈ ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా లాభాలు ఉన్నాయి. ఈ చిట్ ఫండ్ ఫైనాన్స్ అనేటువంటి దాంట్లో డబ్బులు తీసుకొని ఏదైనా స్థలము కానీ, లేదా ఏదైనా ఫ్లాట్ కానీ, విలువైనటువంటి వస్తువు కానీ, లేదా వివాహ సంబంధమైనటువంటి వేడుక కోసం ఖర్చు పెట్టే అవకాశం కూడా కనపడుతోంది. అలాగే ఇంట్లో వివాహ వేడుకలు, నిశ్చయితాంబూలాదులు, అన్యోన్య దాంపత్యము, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఆశితగాదాలు సమసిపోవడం, నూతన ఆస్తులు కొనుగోలు చేయడం లాంటివి జరిగే అవకాశం కూడా కనపడుతోంది. మంచి మాట తీరు, వ్యవహార శైలి, పొదుపైన మాట తీరు కూడా ఉంటుంది. రెండో వారం, మూడో వారంలో తొందరపాటుతనము, ఇతరుల యొక్క ప్రలోభాలు లోనవ్వడం లాంటివి ఉంటాయి. వాటికి దూరంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోట ఉద్యోగ బదిలీలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, తప్పకుండా ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకుంటారు. బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టు వెళ్ళడం ఖాయం. తప్పనిసరిగా మీకు ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు ఉన్నాయి. ఉద్యోగంలో అభివృద్ధి బాగా కనపడుతోంది. జ్యుడిషియరీ, తర్వాత మనకి సివిల్ సప్లైస్ కానివ్వండి, తహసీల్దార్ కార్యాలయంలో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ పనిచేస్తున్న వారికి ప్రమోషన్ కానీ, ఆయా సంస్థలలో నూతన ఉద్యోగ ప్రాప్తి కానీ పొందుకునే అవకాశం కనపడుతోంది. సోదర మైత్రి బాగా ఉంటుంది. మిత్రుల వల్ల, సోదరుల వల్ల విదేశీయానం, విద్యాభివృద్ధి పొందుకోవడం, మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యపుల అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి శుభయోగాలు, అనుకూలత, ఆనందయోగం. బుల్లితెర నటులకు కూడా మంచి అవకాశాలు రావడం. ఈ మాసంలో విడుదలయ్యేటువంటి మీ సినిమాలు తప్పకుండా విజయవంతంగా పూర్తయ్యేటువంటి అవకాశాలు, మంచి ధన ప్రాప్తి పొందుకోవచ్చు. నిర్మాతలకి పండగ వాతావరణమే అద్భుతంగా ఉంటుంది. కొత్త సినిమా ప్రయత్నం కూడా, ప్రారంభం కూడా ఈ మాసంలో చేయవచ్చును, లాభాలు పొందుకునే అవకాశాలు. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి బాగా ఉంటుంది. రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైనటువంటి పదవి, ఒక సంస్థ, ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి మారేటువంటి ప్రయత్నము, లేదా నియోజకవర్గంలో మీకు కీర్తి గౌరవాలు పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి లాభవంతమైన శుభయోగం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, వస్తువాహన సౌలభ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కొత్త కాంట్రాక్ట్ లభించడం, లేదా మంచి ఆర్థిక లాభాలు పొందుకోవడం, పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం. క్రీడాకారులకి, కళాకారులకి ముఖ్యంగా జాతీయ స్థాయి అవార్డులు, అవార్డులు అందుకునేటువంటి అవకాశం కనపడుతుంది. అంతర్జాతీయ స్థాయిలో కూడా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి ఉంది. రెండు మూడు వారాల్లో జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలికమైన పెట్టుబడి పెట్టండి. ఎందుకంటే కొంత జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టపోయే అవకాశం. ఇతరుల మీద ఆధారపడకండి. ఈ ఐపీఓల మీద దృష్టి పెడుతున్నప్పుడు జాగ్రత్త. ఎందుకంటే కొత్తగా వస్తున్నటువంటి ఐపీఓలు టక్కన మనం ఈ అకౌంట్ ఓపెన్ చేయకండి. వేచి చూసే ధోరణి మంచిది. ఒకటో వారంలో నాలుగో వారంలో మంచి లాభాలు ఉంటాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన స్థితి. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఆస్తి పంపక లాభాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆనందకరమైన ప్రయాణాలు, తీర్థయాత్ర సేవన, మొక్కులు తీర్చుకునే అవకాశాలు, పిల్లల విద్యా సంబంధ అనుకూలత, విదేశాల్లో కూడా మంచి ప్రయాణ లాభాలు, స్థిరమైన నివాసాలు, ఇలా అనేక రకాల శుభయోగాలు, భాగస్వామి వ్యాపారితో కలిసి వచ్చే అవకాశం, సంతానపరంగా కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ మాసం ప్రతి మాసం కూడా అదృష్టాది ఆనంద యోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.